వేకువ ఫౌండేషన్ నైపుణ్య శిక్షణ కార్యక్రమం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నారాయణపురం గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ముఖ్య సభ్యులు స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నుండి ఇరవై ఐదు తారీఖు వరకు ఏర్పాటు చేసిన నైపుణ్య శిక్షణ కార్యక్రమంలోని అంశాలు అధ్యాపకులు చంద్రశేఖర్ చేత విద్యార్థులకు బోధించే అంశాలు సమయ నిర్వహణ, లక్ష్య సాధన, మానవతా విలువలు, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, మెలకువలు, నాయకత్వ లక్షణాలు, సానుకూలత ఆలోచనలు, ఆత్మవిశ్వాసం వంటి అంశాలతో విద్యార్థులు భవిష్యత్తు కోసం భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నియోజకవర్గంలోని మండలాల్లో కొన్ని పాఠశాలను ఎంపిక చేసుకుని శిక్షణ తరగతులను నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తూ అన్ని తరగతుల విద్యార్థుల గురించి పాఠశాల సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక మంచి ఆలోచనతో మరి నాంది పలుకుతూ ఈరోజు వేకువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, అంటే వేకువ ఫౌండేషన్ వారు నా యొక్క ఆలోచనని, నేను సమాజానికి చేస్తున్నటువంటి ఒక దృక్పథాన్ని, ఆలోచనని ఎన్ఆర్ఐ ఫౌండేషన్, ఇది ఇంటర్నేషనల్ వేకువ ఫౌండేషన్ నాకు తోడ్పాటును అందించి మీరు చేస్తున్నటువంటి అవిరళ కృషికి మీకు మేము మద్దతుగా ఉంటాం అని మరి పునాదులైనటువంటి విద్యార్థి లోకాన్ని నా సమాజ నిర్మాణానికి ఒక నాందిగా పలికేటటువంటి విద్యార్థి లోకానికి కాస్త వారికి ఆలోచనని, వారికి విధి విధానాల్ని వాళ్ళకి అందిస్తున్న దృక్పథంతో ఈరోజు మరి నేను ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాన్ని మొట్టమొదటిగా ఈ గ్రామంలో, అదేవిధంగా ఈ స్కూల్లో ప్రారంభిస్తా ఉన్నాను. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు ఈ గ్రామం అనేది అమితమైన అభిమానం. నన్ను రాజకీయంగా అద్భుతమైనటువంటి నాయకుడిగా నన్ను ప్రోత్సహించినటువంటి ఈ గ్రామం కూడా నేను భావిస్తా ఉన్నా. ఎందుకనంటే అందులో మిమ్మల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి ఈ కార్యక్రమం కూడా చెప్తా ఉన్నా మీకు. ఎందుకంటే పదవ తరగతి చదివిన తర్వాత పిల్లలు, స్టూడెంట్స్ ఏ గ్రూప్ చదవాలో తెలియదు, అసలు ఆ చదవడానికి రూపకల్పన ఎలా చేస్తారో కూడా తెలియదు. పాఠశాలలో ఉపాధ్యాయులు బోధించినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో కాస్తంత మిగులుబడి ఉంది అనే ఆలోచనతో నాకు తట్టినటువంటి అంశం, పాఠశాలలో ఉపాధ్యాయులు బోధిస్తున్నప్పటికీ ఇంకా కాస్త నా తరపున మీకు ఒక ఇంకా కాస్త ఫీడ్బ్యాక్ కనుక ఇవ్వగలిగితే మీరు కనుక అత్యున్నత స్థాయికి వెళ్తారన్న ఆలోచనతో ఈ కార్యక్రమంలో నేను చేపట్టడం జరిగింది. రోజు ఈ రోజు ఇక్కడ ఉదయం పూట, మధ్యాహ్నం అశ్వారావుపేట గర్ల్స్ హై స్కూల్లో కూడా ప్రోగ్రాం పెట్టడం జరిగింది.